నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం వీడియోలో చాలా చక్కగా టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి భగవంతుడు పెట్టేటువంటి పరీక్షా కాలం అని మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి జూలై నెల 25వ తారీఖు నుంచి కూడా, అలాగే ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా మనకు ఒక పరీక్షా కాలంలో ఉన్నట్టుగానే ఇక్కడ మనం భగవంతుని ఎంత ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, అలాగే మనం ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకొని చక్కగా పూజలు చేసుకోవడం వల్ల ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో మనకు అది కలిగే అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి కన్యారాశి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి టారో కార్డ్స్ తెలియజేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మనకి ఇవి జరగకుండా, అంటే మన మనశ్శాంతి లేకుండా, మనం పూజలు చేయకుండా చాలామంది శత్రువులు అవ్వచ్చు, మన వాళ్ళు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, ఏదో ఒక రకంగా గొడవలు పెట్టుకొని, ఏదో ఒక రకంగా మనల్ని ఇబ్బంది కలగజేసి మన జీవితంలోని మనం సక్సెస్ అనేది సాధించుకోకూడదు. భగవంతుని యొక్క ఆరాధించుకొని, ప్రార్థించుకొని పూజలు చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎదుగుదల, అంటే మరీ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళని మనం ఒకసారి చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఎన్నో పనులు కొంచెం ఆటంకం అనేది మనకి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా అనారోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే ఆర్థిక విషయంలో అవ్వచ్చు, అలాగే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయాలు, మరీ ముఖ్యంగా పిల్లల education or career or marriage, ఈ విషయాల్లో కూడా మనం అనేక రకాలైన ఇబ్బందులకు మనం గురవుతున్నాం. కానీ మనం ఎప్పుడూ కూడా భగవంతుని ఆరాధించుకుంటున్నాం, ప్రార్థించుకుంటున్నాం, ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యం చేసుకుంటున్నాం. ఒకరి జీవితంలో మనం ఎప్పుడు కూడా వేలు పెట్టకుండా మన జీవితంలో మన కష్టాలేవో, మన బాధలేవో, మన పనేదో మనం చేసుకుంటూ వెళ్తున్నాం. అయినప్పటికీ కూడా మన చుట్టూ ఉండేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, మన అనుకునేటువంటి వారు మన బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే మన కుటుంబం ఇంత చల్లగా ఉండడం అంటే భార్య భర్తలు ఇద్దరు కూడా ఇంత కలిసి ఇంత సుఖంగా ఉండడమా, వీళ్ళ పిల్లలు ఇంత చక్కగా చదువుకోవడమా, అలాగే వీళ్ళు ఇంత మంచి ఉద్యోగంలోనా లేదంటే వ్యాపారంలోనో స్టాండర్డ్ అయ్యి ఒక మంచి ఇల్లు కొనుక్కున్నా, లేదంటే పిల్లలకి ఏదైనా సరే బాగా చదివించుకుంటున్నాం. మీకు మరీ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళ తాలూకా డ్రెస్ సెన్స్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. వాళ్ళు అంటే వాళ్ళు వేసుకునేటువంటి బట్టలు కానీ, లేదంటే వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ వీళ్ళు చాలా దర్జాని ఉంటారు. దానివల్ల కూడా మనలో చాలామంది ఏడుపు మన కుటుంబం మీద, ఏంటి ముందు అసలు ఏమి ఉండేది కాదు, ఇప్పుడు ఏదో చాలా కోట్లు వచ్చేసేయనో లక్షలు వచ్చేసేయనో రకరకాలుగా మాట్లాడుకుంటుంది. ప్రతీది కూడా మనం సంపాదించినటువంటి ప్రతి రూపాయి రూపాయి కూడబెట్టుకొని మనం ఈరోజు స్టేజ్లో వచ్చాం. ఎన్నో అప్పులు చేసుకొని మనం ఇల్లు కొనుక్కున్నా, లేదంటే పిల్లల్ని చదివించుకుంటున్నా, ఏదో మన బాధలు మనం పడుతున్నా, కానీ చూసేవారి కళ్ళు, ఎందుకంటే కళ్ళు ఎంత భయానకంగా ఉంటాయంటేనండి, ఎదుటివారు మనం చూసినప్పుడు పచ్చట చెట్టు కూడా ఎండిపోతుందని చెప్పి మనకు పెద్దవారు చెప్తా ఉంటుంటారు. అలాంటప్పుడు మన మీద ఏదైనా సరే శత్రువుల యొక్క కళ్ళు కానీ మన మీద పడినట్లయితే మాత్రం మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, బిజినెస్ ఆర్థికంగా మనం చితికిపోవడం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా దెబ్బతినడం కానీ, అలాగే పిల్లల యొక్క ఉద్యోగ అవకాశాలు, అలాగే వాళ్ళ జీవితం మీద కూడా దీని తాలూకు ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. అందుకే నరఘోష అన్నా, జెలసీ అన్నా, లేదంటే ఏడుపు అంటాం ఇది కానీ, లేదంటే మనకి ఇతరుల తాలూకా కళ్ళు తాలూకా అంటే నరదిష్టి కానీ, ఇవి కూడా మన కుటుంబం మీద పడినట్లయితే మాత్రం మన కుటుంబంలో అనేక రకమైనటువంటి కష్టాల్లో మరీ ముఖ్యంగా ఇంటికి పెద్ద అయినటువంటి భర్తకి అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు, అంటే మన వ్యాపారం అంతా చాలా చక్కగా వెళ్తుంటుంది, మంచి సెంటర్ అయినప్పటికీ కూడా అది క్లోజ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అదే ఆరోగ్యం మీద కూడా దాని తాలూకు ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ చూపిస్తుందండి. అలాగే ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు చేయడం, ఇలా చాలా రకాలుగా ఇబ్బందులకు గురైపోతూ ఉంటుంటాం. మరి అలాంటప్పుడు మనం చాలా రకాలుగా మన జీవితంలోని మాకు ఒక మంచి రోజులు రావాలి, జీవితంలో మేము ఏదో ఒక ఎదుగుదలకి మా కుటుంబం అనేది ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి మని మనం 2022 నుంచి కూడా చాలా అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మరి 2023 కానీ 24 కానీ మనకు అవకాశం రాలేదు. అలాగే 2025 ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అలాగే ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా మనకు ఒక గోల్డెన్ టైం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది టారో కార్డ్స్ ద్వారా కూడా మనం ఎంతో అద్భుతమైనటువంటి కన్యా రాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి టైం అని, మనం ఈ సమయంలో కానీ మనం చక్కగా దేవునికి పూజించుకుంటే మన ఇష్టదైవం, లేదంటే మన లక్ష్మీదేవిని మీరు పూజించుకుంటున్నారు, లేదా మీ ఇష్టదైవాన్ని పూజించుకుంటున్నారు, మీ వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటున్నారు, ఏదైనా సరే మనస్ఫూర్తిగా మనం ఈ నెల రోజులు కూడా చక్కగా మనం మన పూజా మందిరాన్ని అలంకరించుకొని మనం నిత్య పూజ అంటే ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యం చేసుకుని చాలా చక్కగా ప్రార్థించుకున్నట్లయితే మాత్రం భగవంతుని యొక్క అనుగ్రహం అనేది కన్యరాశి మీద ఉంటుంది. అలాగే ఏదైతే ఈ నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, లేదంటే మన మీద ఏడుపు ఉన్నా, జలసి ఉన్నా, ఇవి ఏమున్నా సరే ఆ భగవంతుడు వీటి నుంచి పటాపంచలు చేసి మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగించేటువంటి అదృష్ట యోగం కూడా కలిగే అవకాశం కన్యారాశి వాళ్ళకు ఉంది. అందుకే ఇది మనం ఏదైతే చేస్తున్నామో, మనం ఏదైతే పూజను అనుసరించుకుంటున్నామో, ఇది మనం ఎప్పుడు చేయలేము అంటే మన మనసు బాగోలేనప్పుడు కానీ, లేదంటే ఏదైనా గొడవలు ఉన్నప్పుడు సందర్భంలో కానీ, లేదంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్నా, లేదంటే అనారోగ్య సమస్యలు వచ్చినా మనం ఈ పూజలే చేసుకోలేము. కానీ ఇవి చేసుకోకుండా ఉండడానికి కూడా మన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు మనల్ని ఎంతో పగపెడుతూ మనల్ని ఇబ్బందికరమైన మాటలంటే మన మనసు బాధ, కన్యారాశి వాళ్ళ మనసు చాలా వెన్నంటారండి, చాలా స్మూత్నెస్ అనమాట. ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళు టీవీ సీరియల్లో కూడా బాధ కనిపిస్తే కళ్ళంట నీరు కారిపోయేటువంటి చాలా మృదాతి మృదువైనటువంటి మనసు కాబట్టి వీళ్ళని ఏదో ఒక మాట అంటే వీళ్ళ మనసు పాడైపోతుంది. అలాగని చెప్పి ఉదయం నుంచి సాయంత్రం దాకా నువ్వు ఆ పని చేయలేదనో, ఈ పని చేయలేదనో, లేదంటే నువ్వు అలా చేస్తే ఇలా చేసావనో ఏదో ఒక రకంగా మన మనసుని ఆ రోజంతా కూడా పాడు చేయడానికి డైవర్ట్ చేస్తూ ఉంటుంటారు.
అలాగే మన మైండ్ సెట్‌ని కూడా డైవర్ట్ చేయడానికంటే ఎప్పుడు కూడా మన మనసు ఏదైతే బాధాకరంగా ఉంటుందో, ఏ విషయం మీదైతే మనం బాధపడతామో ఆ రోజంతా దాని మీద మనకు మనసు ఉంటుంది గానీ, మనం ఈరోజు పూజ ఎలా చేసుకున్నాము, లేదంటే పూజ మీద గానీ, లేదంటే ఏది కూడా కాన్సంట్రేషన్ చేయలేము. అలాంటప్పుడు చాలామంది శత్రువులంటే మనల్ని ఏ పూజ చేయనివ్వకుండా, మన మనసు ప్రశాంతంగా ఉండనివ్వకుండా, నువ్వు ఏ పని చేయట్లేదనో, లేదంటే నువ్వు వచ్చిన తర్వాత మాకు ఇలా ఉందనో, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ మన మనసును బాధ పెడుతూ, కానీ ఇవన్నీ కూడా మీరు పట్టించుకోకండి. మీరు భగవంతుడిని ఒకటే శరణు కోరుకోండి. తండ్రి, ఎవరు ఎన్నన్నా సరే, ఎవరు ఎన్నన్నా సరే, నా మనసుని ఎంత బాధ పెడుతున్నా, నా మనసుకి ఎన్ని దెబ్బలు తగులుతున్నా సరే, నేను నిత్యం కూడా నిన్నే ఆరాధిస్తూ ఉన్నాను, నిన్నే పూజిస్తూ ఉన్నాను, నా కుటుంబాన్ని రక్షించేటువంటి బాధ్యత కూడా నీదే తండ్రి అని చెప్పి మీరు పూజ చేసుకుంటూ ఈ నెల రోజులు కూడా చక్కగా ఎవరు ఏమన్నా సరే మీరు కోపగించుకోకండి. ఎవరు ఏమన్నా సరే మీరు ఎదురుదాడి దిగకండి. అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు. ఆ భగవంతుడి మీదే వదిలేయండి భారం అంతా. మీరు పూజలు చేసుకుంటూ, అలాగే మీరు ఏదైతే చిన్న చిన్న ఉపవాసాలు చేసుకుంటున్నారో, పూజలు చేసుకుంటున్నారో అన్నీ చేసుకుంటూ చక్కగా ఈ నెల రోజులు కూడా మీరు ఎంత ప్రశాంతంగా పూజ చేసుకొని, తండ్రి నాకు ఈ నెల రోజులు కూడా చాలా చక్కటైనటువంటి అవకాశాన్ని ఇచ్చావు తండ్రి అని చెప్పి ఆ భగవంతుడిని వేడుకున్న తర్వాత మీ జీవితంలో కలిగేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, మీరు జీవితంలో ఏదైతే ఏదైతే అనుకుంటున్నారో, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లల కెరియర్ జాబ్ విషయంలో అవ్వచ్చు, పిల్లల మ్యారేజ్ విషయం, అలాగే మీ ఆర్థిక ప్రయోజనాలు, అలాగే మన ఇల్లు కొనుక్కుందామన్నా, బండి కొనుక్కుందామన్నా, లేదంటే ఏదైనా సరే బంగారు కొనుక్కుందామన్నా, పిల్లలకి ఒక మంచి ప్రాపర్టీ తీసుకుందామన్నా, లేదంటే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకుందామన్నా, హౌస్ కానీ ఏదైనా, ఇలా అన్ని విషయాల్లో కూడా మనకి ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవుతాం. మన జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. అలాగే మనం ఏదైతే ఇంట్లో అనారోగ్య సమస్యలను, మరి ముఖ్యంగా ఏదైతే ఇబ్బందులు పడతామో ఆ సమస్యల నుంచి కూడా మనం బయటపడగలిగి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం ఆనందించగలిగడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం 2021 నుంచి కూడా వీళ్ళు ఆర్థిక సమస్యలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడుగా మనసు ప్రశాంతత లేకపోవడం, ఈ ఉత్తరా నక్షత్రం వాళ్ళకి మనసు అనేది ప్రశాంతత లేకపోవడం, అనేక రకమైనటువంటి బాధలు, ఇవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళకి అనుకున్నటువంటి పనుల్లో ప్రతి దాంట్లో కూడా విజయం సాధించుకోగలుగుతారు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం మనకి కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, మనం ఎంతో కష్టపడుతుంటాం మన జీవితంలోని. మనకి అసలు చదువు విషయం దగ్గర నుంచి కూడా మనం ప్రతిరోజు కూడా ఇటు చదువులో కానీ, ఇటు ఉద్యోగ విషయంలో కానీ, ఇటు వ్యాపారంలో కానీ మనం ఎంత ప్రయత్నిస్తున్నప్పుడు చేయిదాకా వచ్చి చేజారడం అనేది పాపం హస్త నక్షత్రం వాళ్ళకి. అలాగే కొంచెం మనసు కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక అనేటువంటి వెలితి, మన జీవితం అంతా బాగున్నది అనిపిస్తా ఉంటది. కానీ మన ముఖంలోని దాని తాలూకా నవ్వు అనేది కనిపించదు హస్త నక్షత్రం వారికి. అలాంటి వారికి కూడా మనసు ప్రశాంతత, వాళ్ళు అనుకునేటువంటి పనులు నెరవేర్చుకోవడం, అలాగే జీవితం అనేది కూడా ప్రశాంతమైనటువంటి జీవితం కలగడం, మనం అనుకునే పనులు గాని, పిల్లల విషయంలో గాని, ఆర్థిక సమస్యలు గాని, ఆరోగ్య విషయంలో గాని, భర్తలో మార్పు గాని, అలాగే భార్యాభర్తల మధ్య వచ్చే డిస్టర్బెన్స్ తొలగిపోయి వాళ్ళిద్దరిలో వచ్చినటువంటి ఒక కొత్త మార్పు గాని, ఇవన్నీ కూడా మనం చూస్తాము. అలాగే చిత్తా నక్షత్రం అని 1, 2 పాదాలు పాపం వీళ్ళు చిత్తా నక్షత్రం అని చెప్పుకోకూడదు కానీ, వాళ్ళు ఎంత మంచి చేసినప్పటికీ కూడా ఇతరులు అందరూ కూడా వీళ్ళ మీదే పడి ఏడవడం అంటే పాపం చిత్త నక్షత్రం వాళ్ళకి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది నరఘోష ఒక్కటే మిగులుతుందండి. పాపం వాళ్ళు ఒక మంచి చీర కట్టుకున్నా, లేదంటే మంచి బట్టలు వేసుకున్నా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏది ఇల్లు కొనుక్కున్నా, లేదంటే పిల్లల్ని బాగా చదివించుకుని ఈ నరఘోష వల్ల వాళ్ళకి ఎప్పుడు కూడా కుటుంబంలో ఎవరికో ఒకరికి అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలతో పాపం ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మరి అవన్నీ కూడా తొలగిపోయి మీరు చక్కగా ఈ నెల రోజులు కూడా పూజ చేసుకోండి. అలాగే భగవంతుని ఆరాధించుకోండి. ఎందుకంటే టారో కార్డ్స్ ఏది కూడా సత్యాన్ని పలుకుతుంది కాబట్టి మీ జీవితంలో ఉన్నటువంటి సమూహమైనటువంటి మార్పులు మీరు అద్భుతమైనటువంటి మార్పులు చూస్తారు. జీవితం అనేది సక్సెస్ఫుల్గా సాధించుకోగలుగుతారు. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్ ఉంటాను.